బీజేపీని ఢీకొట్టే లీడర్ల కోసం సర్చింగ్. ఇప్పుడు ప్రధానంగా రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ కంటే బీజేపీ పుంజుకుంది అనే అభిప్రాయం కూడా బలంగా వినిపిస్తుంది. బీజేపీతోనే ప్రధానమైనటువంటి పోటీ ఉంది. బలమైనటువంటి అభ్యర్థులను ఇప్పటికే 9 మంది అభ్యర్థులను ప్రకటించింది బీజేపీ ముందుంది. ఇప్పుడు వారిని ఢీకొట్టే లీడర్, ప్రజాకర్షణ కలిగినటువంటి లీడర్లను బరిలోకి దింపాలని కాంగ్రెస్ వేట మొదలుపెట్టిందట. ముఖ్యంగా భువనగిరి, మల్కాజ్గిరి బరిలో నిలిచేందుకు పాపులారిటీ గెలిచే నేతల కోసం వెతుకులాట. ఇద్దరు నేతలతో ప్రాథమిక చర్చల పూర్తి. చేరికల తర్వాత టికెట్ల కేటాయింపు. ఇక చేరికలు చేర్చుకొని వారికి టికెట్లు కేటాయించాలని చూస్తున్నట. లోక్సభ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్ గెలుపు గుర్రాలనే బరిలోకి దింపాలని అనుకుంటున్నదట. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమితో బీఆర్ఎస్ బలహీనపడగా తమకు రాజకీయ ప్రత్యర్థి బీజేపీ అని భావిస్తున్నది. దీంతో ఆ పార్టీకి బలంగా ఉన్న సెగ్మెంట్లపై వారికి ధీటైన అభ్యర్థులను రంగంలోకి దింపేందుకు రెడీ అవుతున్నది. ముఖ్యంగా భువనగిరి, మల్కాజ్గిరి అసెంబ్లీ లోక్సభ స్థానాలపై ఫోకస్ పెట్టినట్టు తెలుస్తున్నది. ఆయా సెగ్మెంట్లలో పార్టీ నేతలు ఉన్నప్పటికీ ఇతర పార్టీల్లో పాపులారిటీ, ఆర్థిక స్తోమత ఉన్న వారి కోసం వేట మొదలుపెట్టినట్టు తెలుస్తుందట. భువనగిరిలో ఎవరు? భువనగిరి సెగ్మెంట్ నుంచి కాంగ్రెస్ తరఫున కోమటిరెడ్డి బ్రదర్స్ వారి కుటుంబ సభ్యులే నిలబట్టాలని భావిస్తున్నారు. పిసిసి నేతల్లో కొందరు చామల కిరణ్ కుమార్ రెడ్డిని ప్రతిపాదిస్తున్నారు. దీనిపై ఏఐసిసి ఇంకా స్పష్టమైన నిర్ణయం తీసుకోలేదట. బీజేపీ తరపు నుంచి బీసీ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ పోటీ చేస్తున్నారు. 2014-19 మధ్య కాలంలో ఆ నియోజకవర్గం నుంచి బీఆర్ఎస్ ఎంపీగా ప్రాతినిధ్యం వహించారు. ఆయన 2019 లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసిన స్వల్ప మెజార్టీతో తేడాతో కాంగ్రెస్ కు చెందిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి చేతిలో ఓడిపోయారు. భువనగిరిలో ఒకటి జనగాం మినహా మిగిలిన 6 స్థానాలు కాంగ్రెస్ గెలుచుకుంది. ఇక మిగతాది 7వ పేజీ. 6 స్థానాలు దాదాపు ఒక్క స్థానం మాత్రమే అక్కడ బీఆర్ఎస్ గెలుచుకుంది. ఎంటర్. ఒక్క స్థానం మాత్రమే బీఆర్ఎస్ ఉండగా అన్ని కూడా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గెలుచుకున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో కాంగ్రెస్ ఒకసారి ఈసారి ఎంపీని గెలుచుకోవడం ఖాయమనే భావనలో ఉన్న అన్ని జాగ్రత్తలు తీసుకుంటుంది. మల్కాజ్గిరిలోనూ జాగ్రత్తలు. మల్కాజ్గిరి ప్రస్తుతం కాంగ్రెస్ కు సిట్టింగ్ ఉన్నప్పటికీ ఆ పరిధిలోని 7 అసెంబ్లీ సెగ్మెంట్లలో ఒక్కచోట కూడా కాంగ్రెస్ గెలవలేకపోయింది. ఇంతకాలము ఆ పార్లమెంటు స్థానానికి రేవంత్ రెడ్డి ఎంపీగా ఉన్నారు. సీఎంగా బాధ్యతలు చేపట్టడంతో ఎంపీ పదవికి రాజీనామా చేశారు. ఆ స్థానాన్ని నిలబెట్టుకోవడం కాంగ్రెస్ పార్టీకి వ్యక్తిగతంగా రేవంత్ రెడ్డికి ప్రతిష్టాత్మకంగా మారింది. ఇక్కడి నుంచి బీజేపీ తరఫున ఈటల రాజేందర్ పోటీ చేస్తున్నారు. అసెంబ్లీ సెగ్మెంట్లపై సెగ్మెంట్లో బలం లేనందువల్ల కాంగ్రెస్ బీజేపీ పార్టీలు మ్యాక్సిమం స్థాయిలో కష్టపడక తప్పదు. కానీ అర్బన్ ఓటర్లు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారన్న సాధారణ అభిప్రాయంతో కాంగ్రెస్ ఒకంత అదనపు జాగ్రత్తలు తీసుకుంటుందట. బలమైన అభ్యర్థుల కోసం చూస్తా ఉంది. భువనగిరి, మల్కాజ్గిరి స్థానాల్లో బీజేపీ అభ్యర్థులు బలంగా ఢీకొట్టే నేతల కోసం కాంగ్రెస్ ప్రయత్నిస్తున్నది. ఇతర పార్టీల్లో పాపులారిటీ, ఆర్థిక స్తోమత ఉన్న వారికి ఆకర్షించేందుకు ప్రయత్నాలు ప్రారంభించిందట. డాక్టర్ బూర నర్సయ్య గౌడ్, ఈటల రాజేందర్ ఈ నియోజకవర్గాలు మాత్రమే కాక రాష్ట్ర స్థాయిలో గుర్తింపు ఉన్నందున ఏ ఒక్క అవకాశాన్ని చేజార్చుకోకూడదని కాంగ్రెస్ అనుకుంటున్నదట. భువనగిరిలో కోమటిరెడ్డి బ్రదర్స్ ఫ్యామిలీ సభ్యులకు టికెట్లు ఖరారు చేయడంతో ఉన్న పార్టీ అంతర్గత అంశాలను పరిగణనలోకి తీసుకుని కొత్త వారికి ఇవ్వాలనే చర్చలు మొదలయ్యాయి. చామల కిరణ్ కుమార్ రెడ్డికి నిలబెడితే సొంత పార్టీ ఎమ్మెల్యేల నుంచి ఏ మేరకు మద్దతు లభిస్తుందనే అనుమానాలు కూడా ఉన్నాయట. దీంతో బలమైనటువంటి నేతలను ఇతర పార్టీ నుంచి లాగేందుకు కసరత్తు చేస్తున్నట్టు తెలుస్తుంది. మల్కాజిగిరి విషయంలోనూ మైనంపల్లి హనుమంతరావు, అల్లు అర్జున్ మామ చంద్రశేఖర్ రెడ్డి, కిచ్చన్న గారి లక్ష్మారెడ్డి తదితరుల పేర్లు వినిపిస్తున్నప్పటికీ రెండు అసెంబ్లీ సెగ్మెంట్లో బీజేపీకి ఉన్న పట్టు, అర్బన్ ఓటర్ల ఎక్కువగా ఉన్నందున మోడీ పైన ఉన్నటువంటి ఆదరణ తదితరుల పరిగణనలోకి తీసుకుని బలమైనటువంటి క్యాండిడేట్లపై కాంగ్రెస్ ఫోకస్ పెట్టింది. ఇకపై కొంతకాలంగా మల్కాజ్గిరి సిట్టింగ్ ఎంపీగా, పిసిసి చీఫ్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బాధ్యతలను పార్టీ హైకమాండ్ అప్పజెప్పిందట. ఇద్దరు నేతలతో ప్రాథమిక చర్చలు. బీజేపీని ధీటుకున ఎదుర్కొనేందుకు ఇద్దరు నేతలతో కాంగ్రెస్ లీడర్లు ఇప్పటికే ప్రాథమిక స్థాయిలో సంప్రదింపులు జరిపినట్లు సమాచారం. వారిని ఈ రెండు సెగ్మెంట్లోకి బరిలోకి దింపాలని కాంగ్రెస్ ప్లాన్ చేస్తున్నదట. ఇందులో త్వరలోనే దీనిపై స్పష్టత రానున్నది. సెకండ్ లిస్ట్ ప్రకటించడానికి ముందు రేవంత్ రెడ్డితో ఏఐసిసి లీడర్లు చర్చలు జరిపి ఖరారు చేయనున్నారు. అప్పటికల్లా ఈ రెండు అసలు ఎంపీ స్థానాల్లో అభ్యర్థులపై రేవంత్ రెడ్డి స్పష్టత రానున్నది. ఇతర పార్టీలోకి లాగే ప్రాసెస్ ఇప్పటి వరకు కంప్లీట్ చేయాలనేది టాస్క్. ఆ ఇద్దరి పేర్లను ఏఐసిసి నేతలతో చర్చించి గ్రీన్ సిగ్నల్ లభించగానే లాంఛనంగా కాంగ్రెస్ పార్టీలోకి తీసుకుని